ఫస్ట్ అసలు కబ్జా అంటే ఏంటి?
మీ ప్రాపర్టీలో నేను వచ్చేసి ఎంజాయ్ చేస్తానని ఆక్రమణ. మీరు కొన్న ల్యాండ్ ఎంత? 220 గజాలు కొన్నారు.
నిజంగా ఒక ల్యాండ్ డిస్ప్యూట్ కానీ ఇలాంటి కబ్జాల కేసెస్ ఏమైనా పెట్టినప్పుడు,
తెలంగాణ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ 1905 ప్రకారంగా
అండ్ మనం గుజరాత్ లో మొన్న టెంపుల్ కోసం తీసుకున్న అదే ఫ్రీ లాంచ్ అనే పేరుతో కొన్ని లక్షల కోట్లు ముంచేసింది.
చార్మినార్ మీద అంటారు. ఎందుకంటే మనం కష్టపడి సంపాదించినటువంటి సొమ్ము అప్పలంగా ఎవరికంటే వాళ్ళకు ఇచ్చి మోసపోవడానికి మనం పనికిరాము. ఎల్ఐ అనే వ్యక్తి చనిపోగానే ఆ ఎల్ఐ అని తీసుకొస్తారు ఒక్కొక్కసారి.
సార్, నాకు ముందు ఒక రెండు క్వశ్చన్స్ ఉన్నాయి. ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, అందరూ ల్యాండ్ కబ్జా ఇవన్నీ అంటారు కదా, ఫస్ట్ అసలు కబ్జా అంటే ఏంటి?
చెప్పండి. కబ్జా అనేది ఏదైతే ఉందో, కబ్జా ప్యూర్ తెలుగులో ఆక్రమణ అంటాం. ఈ ఇంగ్లీష్లో వచ్చేసరికి ఎంక్రోచ్మెంట్ అంటాము. లేకపోయినట్టయితే ఇందులో ఎంక్రోచ్మెంట్లో రెండు రకాలు ఉంటాయి. ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ ఉంటుంది, మళ్ళీ ప్రాపర్టీ ఎంక్రోచ్మెంట్ ఉంటుంది. మళ్ళీ ఒకవేళ ఎంక్రోచ్మెంట్ అంటే ఏంటంటే, ఒక పర్సన్ మీ ప్రాపర్టీ ఉందనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్, మీ ప్రాపర్టీ అనేది నాకు తెలిసి కూడా మీ ప్రాపర్టీలో నేను వచ్చేసి ఎంజాయ్ చేస్తానని ఆక్రమణ అంటారు. అంటే without having any right over the property, ఎటువంటి నాకు చట్టబద్ధత లేకపోయినా కూడా మీ ప్రాపర్టీలోకి వచ్చేసి నేను ఉన్నట్టయితే దాన్ని ఎంక్రోచ్మెంట్ అంటారు. అయితే ఈ ఎంక్రోచ్మెంట్ అనేది ఏదైతే ఉందో, ఈ ఎంక్రోచ్మెంట్ ఇంతకుముందే చెప్పా, పబ్లిక్ ఎంక్రోచ్మెంట్ ఉంటుంది, ప్రైవేట్ ఎంక్రోచ్మెంట్ ఉంటుంది, I mean property encroachment ఉంటుంది, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ ఉంటుంది, సారీ. అయితే దీనికి ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలి అంటే, ఇప్పుడు నేను ఎన్ఆర్ఐ అనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్ నేను ఎన్ఆర్ఐ. నేను ఏం చేస్తాను అంటే, నేను పోయి విదేశాల్లో ఉంటున్నా. ఎప్పుడు నేను వచ్చిన హైదరాబాద్లో ఇప్పుడు వచ్చిన ప్రాపర్టీ కొన్నాను నేను. మళ్ళీ ఒక 5 సంవత్సరాల కోసం నేను ఎన్ఆర్ఐగా విదేశాలకు వెళ్ళిపోయినా. మళ్ళీ 5 సంవత్సరాలు తిరిగి చూసేసరికి అక్కడ ఎంక్రోచ్మెంట్ అయిందని చెప్పేసి చెప్తాం. అంటే వేరే వాళ్ళు వచ్చేసి మొత్తం ఫెన్సింగ్ పెట్టేసిర్రు, బౌండరీ వాళ్ళు కట్టేసిర్రు అని చెప్పేసి. అప్పుడు we can identify that our land is encroached. అర్థమైందా? ఇప్పుడు ఇంకొక విషయం, ఇలా కూడా మీకు ఇంకొక భాషలో చెప్పాలంటే, ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్ మీ ఇల్లు ఉంది. మీ ఇంటి దగ్గర ఏం చేసిర్రంటే, మీ ఇంటి పక్కన ఒక పార్క్ ఉంది. మీరు కొన్న ల్యాండ్ ఎంత? 220 గజాలు కొన్నారు అనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్. పక్కన పార్క్ ఉంది. ఏ 220 గజాలు మనకి ఏం సరిపోతుంది, తూర్పున కొంచెం అయ్యవార్లు వచ్చిర్రు, ఒక 10 గజాలు ముందుకు చెప్పుకోమన్నాడు అని చెప్పి చెప్పిండు అనుకోండి. ఎటువంటి ప్రమేయం లేకుండా 200 ఇంకొక 20 గజాలు మీరు ముందు చెప్పారు అనుకోండి, it called encroachment.
Okay.
So encroachment అంటే ఏంటంటే మీ దగ్గర ఆక్రమణకు గురి కావడం. అంటే మీ యొక్క ప్రాపర్టీ కాకుండా అని తెలిసి కూడా మీరు వేరే వాళ్ళ యొక్క ప్రాపర్టీని, అది గవర్నమెంట్ ప్రాపర్టీ కానీ ప్రైవేట్ వ్యక్తుల ప్రాపర్టీని కానీ, ఇల్లీగల్గా పోయి ఆక్యుపై చేసినట్టయితే it's called encroachment.
జనరల్గా సినిమాస్లో చూపిస్తూ ఉంటారు ఏంటి ల్యాండ్ కేసెస్ కానీ డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు ల్యాండ్ విషయంలో అవి సంవత్సరాలు సంవత్సరాల తరబడి చూపిస్తూ ఉంటారు సినిమాలలో. నిజంగా ఒక ల్యాండ్ డిస్ప్యూట్ కానీ ఇలాంటి కబ్జాల కేసెస్ ఏమైనా పెట్టినప్పుడు నిజంగా ఇన్ని సంవత్సరాలు ఎక్స్టెండ్ అవుతుందంటారా? ఒకవేళ ఎక్స్టెండ్ అవుతే అలా ఎక్స్టెండ్ అవ్వడానికి కారణం ఏంటి?
ఈ ఎంక్రోచ్మెంట్ అనేది ఒకవేళ పబ్లిక్ ప్రాపర్టీ ఉన్నట్టయితే, అంటే it's means government property ఉన్నట్టయితే దానికి ఏంటంటే దానికి Land Encroachment Act, Telangana Land Encroachment Act 1905 ప్రకారంగా కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు వీరి యొక్క ఆధ్వర్యంలో మాత్రమే ఈ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్కి సంబంధించినటువంటి ఎంక్వైరీ కానీ ఈ విషయాలు, అంటే ఈ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ ఎవరైతే ఆక్యుపైయర్ ఉన్నారో, ఇల్లీగల్ ఆక్యుపైయర్ ఎవరైతే ఉన్నారో వారికి ఒక నోటీస్ పంపించేసి వారిని ఖాళీ చేయించడం కానీ, లేకపోతే వాళ్ళు ఖాళీ చేయించడం ఒకవేళ జరగలేదు అనుకోండి. ఇందులో ఏంటంటే ఎంక్రోచ్మెంట్లో కూడా ఏంటంటే ఒక వ్యక్తి చేయొచ్చు, లేకపోతే బండల్ ఆఫ్ the అంటే గ్రూప్ ఆఫ్ the members కూడా చేయొచ్చు. ఇలాంటి క్రమంలో ఏంటంటే దీనికి కూడా చట్టంలో ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ లో పొందుపరచడం జరిగింది. అంటే దాని ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఏ విధంగా చేయడం జరుగుతుంది అనేది ఈ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ లో చెప్పడం జరిగింది. అయితే ఈ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ ప్రకారంగా ముందు ఒక నోటీస్ ఇవ్వాలి వాళ్ళకి, మీరు ఇల్లీగల్ ఆక్యుపైయర్ ఉన్నారు కాబట్టి ఈ యొక్క ల్యాండ్ని వెకేట్ చేయాల్సిందిగా కోరుతున్నామని చెప్పేసి చట్టంలో ఉంది. ఒకవేళ వాళ్ళు అప్పటికి చేయకపోయినట్టయితే అప్పుడు వారిని చట్ట ప్రకారంగా ఒక లీగల్ నోటీస్ ఇచ్చేసి వాళ్ళని వెకేట్ చేయించడం జరుగుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఒకవేళ ఇది అగ్రికల్చర్ ల్యాండ్ ఉందనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్ ప్రభుత్వ భూమి, అందులో క్రాప్ అవన్నీ వేయడం జరిగింది అనుకోండి, ఆ వేసినటువంటి పంట ఏదైతే ఉందో ఆ పంటని ఒకవేళ ఆక్యుపైయర్, ఇల్లీగల్ ఆక్యుపైయర్ ఒకవేళ ఆ పంటని పెంచి పోషించింది అనుకోండి, అంటే పెంచడం జరిగింది అనుకోండి, దాన్ని ఏం చేస్తారంటే ఆ ప్రభుత్వం వారు, గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో దాన్ని ఫోర్ఫిట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
అంటే మీరు ఏదైనా కానీ ఎంక్రోచ్మెంట్ అనేది జరిగినట్టయితే దానికి పబ్లిక్ ప్రాపర్టీ అయితే కలెక్టర్ గారికి, ఒకవేళ మన ఈ జిహెచ్ఎంసీ అథారిటీ కింద ఉంటే కమిషనర్ గారికి, ఒకవేళ అయితే మున్సిపాలిటీలో ఉంటే కమిషనర్ గారికి, అట్లా వివిధ అధికారులకు ఆ చట్టం ద్వారా వారికి ఒక వెకేట్ చేయించడం కానీ డిస్పోజ్ చేయడం కానీ అధికారాలు ఉన్నాయి వారికి. అదే ఒకవేళ ప్రైవేట్ వ్యక్తులు ఉన్నట్టయితే మనం కోర్టుకు వెళ్తాం. ప్రైవేట్ వ్యక్తులు ఉన్నట్టయితే కోర్టుకు వెళ్తాం. అంటే ఈ ఒక్క చట్టం ద్వారా మాత్రమే మన యొక్క కబ్జాని తిరిగి పొందగలుగుతాం. లేదా దీనిలో the declaration of suit, అంటే ఈ ప్రాపర్టీ నాదని చూపించుకోవడానికి ఏదైనా ఆధారాలు ఉన్నట్టయితే డిక్లరేషన్ ఆఫ్ సూట్ కూడా చేసుకోవచ్చు. అయితే ఈ వేసేటువంటి క్రమంలో ఇప్పుడు మనం ఈరోజు వేస్తాం అనుకోండి, సపోజ్ వేసిన తర్వాత ఈ కేసు దాదాపు ఒక 3 సంవత్సరాలు జరగవచ్చు, 4 సంవత్సరాలు జరగవచ్చు, 6 సంవత్సరాలు కూడా జరగవచ్చు. ఎందుకంటే రీజన్ ఎందుకంటే ఇప్పుడు మన యొక్క ల్యాండ్ వాల్యూ అనేది దీంట్లో కూడా ఏంటంటే ఈ కోర్టులో టెరిటోరియల్ జ్యుడిక్షన్ అని, పెక్యునరీ జ్యుడిక్షన్ అని చెప్పేసి ఉంటాయి.
అంటే 20 లక్షల కంటే లోపల ఉంటే జూనియర్ సివిల్ జడ్జికి వస్తుంది. 20 లక్షల నుంచి 50 లక్షలు ఉన్నట్టయితే సీనియర్ సివిల్ జడ్జికి వస్తుంది. 50 లక్షల కంటే పైన ఉంటే డిస్ట్రిక్ట్ జడ్జికి వస్తుంది. అంటే మీ యొక్క వాల్యూ ప్రాపర్టీ ఏదైతే ఉందో, ఒకవేళ జూనియర్ సివిల్ జడ్జికి వచ్చింది అనుకోండి, జూనియర్ సివిల్ జడ్జి అంటే ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి జడ్జెస్ ఎవరైతే రిక్రూట్మెంట్ ద్వారా, తెలంగాణ హైకోర్టు ద్వారా రిక్రూట్మెంట్ ద్వారా వారు ఎంపిక చేయడం జరుగుతుంది. వారు ఏం చేస్తారంటే వారికి ట్రైనింగ్ ఉంటుంది. ఇప్పుడు నేను తొందర పెట్టినా కూడా కోర్టు అనేది తొందరగా ఇన్స్టిట్యూట్ చేయలేకపోవచ్చు. ఎందుకంటే కోర్టుకు ఒక సివిల్ కోర్టు, మనం సివిల్ కోర్టులో ఇస్తాం కాబట్టి సివిల్ ప్రొసీజర్ కోర్టు 1908 అని చెప్పేసి ఒక చట్టం ఉంటుందమ్మా. దాని ద్వారా మాత్రమే ప్రొసీజర్ అడాప్ట్ చేయడం జరుగుతుంది. అది 3 సంవత్సరాలు కావచ్చు, 4 సంవత్సరాలు కావచ్చు, లేదా మీ అడ్వకేట్ పెట్టుకున్న అడ్వకేట్ ఆయన తీసుకునేటువంటి టైం ద్వారా కానీ, జడ్జికు ట్రైనింగ్ వెళ్ళే విధానం ద్వారా కానీ, ఇవన్నీ దాంట్లో ప్రక్రియలు ఉంటాయమ్మా. దాని ద్వారా కోర్టుకు వెళ్ళినా కూడా ఎక్కువ కాలం తెలియకపోయే అవకాశం కూడా ఉంటుంది. కొంత ఒకవేళ ఇద్దరు అడ్వకేట్లు రెడీ ఉండి జడ్జి గారు కూడా రెడీ ఉన్నట్టయితే త్వరగా తెలుసుకునే అవకాశం కూడా ఉంటుందమ్మా. ఈ విషయం పరిష్కారం
సార్, అంటే ఆఖరికి అయితే అసలు ఎన్ని సంవత్సరాలు పట్టొచ్చు? అంటే ఒక ఎండ్ ఆఫ్ the day ఉంటది కదా, అంటే ఇన్ని సంవత్సరాలకి అయితే టోటల్ గా కంప్లీట్ అయిపోతుంది.
it's depend upon the nature and facts of the case.
And మనం గుజరాత్ లో మొన్న టెంపుల్ కోసం తీసుకున్న అదైతే 100 ఆఫ్ ఇయర్స్ అయ్యా దాని గురించి.
Even the Ayodhya Rama temple కానీ అండ్ ఇట్లాంటివి టెంపుల్స్ ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో, కొంతమంది ఇంకో ఎంక్రోచ్మెంట్స్ ఈ విధంగా జరిగినటువంటి కేసులో కూడా మనం చూసినాం. బట్ ఏదున్నా కూడా ఏంటంటే it's depend upon the nature and facts and circumstances of the each and every case. దాని మీద మాత్రమే కోర్టు ఎంతకాలం తీసుకుంటుంది, ఆ సమస్యకు శాశ్వతమైన పరిష్కారం కనుగొనేటట్టు చూడాలి కోర్టు వారు మాత్రం.
అయితే నేను చాలా సర్ప్రైజ్ అయిన విషయం ఏంటి అంటే, ఆ గుజరాత్ లో ఆ టెంపుల్ కోసం ఇన్ని సంవత్సరాలు వెనక అంత అంత అన్ని సంవత్సరాలు జరిగింది అని నాకు తెలియదు. అంటే నిజంగా ఒక ల్యాండ్ కోసం ఇన్ని సంవత్సరాలు కూడా, ఇన్ని అంటే వందల సంవత్సరాలు కూడా ఇట్లా చేస్తారా అని. అంటే అన్ని సంవత్సరాల కంటే వాళ్ళకి ఏం డిక్లరేషన్ రాదా?
ఇప్పుడు ఒకటమ్మా, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు అడిగినటువంటి క్వశ్చన్లో నేను మీకు ఇంకొక క్వశ్చన్ అడుగుదాం అనుకున్నా. ఇప్పుడు చార్మినార్ మీద అంటారు, దానికి సంబంధించి చార్మినార్ మీద అని చెప్పడానికి మీ దగ్గర దాఖలాలు కూడా ఉండాలి, దానికి సంబంధించిన దస్తావేజులు ఉండాలి. దస్తావేజులు ఉన్నప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు పోయేసి గవర్నమెంట్ అగెనెస్ట్గా చార్మినార్ నాది, దాని మీద డిక్లరేటరీ సూట్ వేస్తున్నాను నేను, దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలు కూడా నా దగ్గర ఉన్నాయి, నాకు నిజాం ప్రభువు ఎవరైతే ఉన్నారో ఆయన గిఫ్ట్ డీడ్ చేసినాడు చార్మినార్ ప్రాపర్టీని, అది నేను ఉన్నంతకాలం నాదే ఉండేటట్టుగా నాకు రాసి ఇచ్చినాడు అని చెప్పి చెప్పినారు అనుకోండి, ఎవరైనా నమ్ముతారమ్మా చెప్పండి?
నమ్మరు.
నమ్మరు కదా. కాబట్టి అప్పట్లాంటి పరిస్థితుల్లో మీరు ఏం చేస్తారంటే సివిల్ కోర్టుకు అప్రోచ్ అవుతారు. చార్మినార్ నాదని చూపెట్టడానికి మీ దగ్గర ఏమైనా డిక్లేర్ అంటే ఏమైనా డాక్యుమెంట్ కానీ, టైటిల్ డీడ్ డాక్యుమెంట్ కానీ, లేకపోతే ఏమైనా మీ దగ్గర దానికి సంబంధించినటువంటి రిసిప్ట్స్ కానీ, ఏమైనా మీకు ఇచ్చినట్టు మ్యూటేషన్ ప్రొసీడింగ్స్ కానీ ఏమైనా ఉన్నట్టయితే అది కోర్టు ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం. ఇప్పుడు మీరు ప్రభుత్వం వారికి కూడా పార్టీ చేస్తారు. దాంట్లో ప్రభుత్వం అగెనెస్ట్గా మీరు ముందు కేసు వేయాలంటే ముందు 2 నెలల ముందు నోటీస్ ఇయ్యారు వారికి, సెక్షన్ 80 ప్రకారంగా.
దాంతో తర్వాత ఆ సెక్షన్ 2 నెలల కాలం పరిమితం అయిన తర్వాత అప్పుడు మీరు కేసు ఫైల్ చేసినట్టయితే, ఒకవేళ కేసు ముందు కూడా చేయొచ్చు, అర్జెంట్ నోటీస్ ఇచ్చి దాంట్లో కూడా చేయొచ్చు. కానీ ఈ ప్రాసెస్ కంప్లీట్ అవ్వడానికి ముందు మీరు కేసు వేయాలి, అది రిజిస్టర్ కావాలి, రిజిస్టర్ అయిన తర్వాత సమన్స్ రావాలి, సమన్స్ అయిన తర్వాత నేను కోర్టులో అపియర్ కావాలి, అపియర్ అయిన తర్వాత 90 రోజుల కాల పరిమితి ఉంటుంది నాకు సమాధానం చెప్పడానికి. ఇవన్నీ ప్రాసెస్ అయిన తర్వాత ఏమైనా సెటిల్మెంట్ ఉందా, అవన్నీ మీరు ఇచ్చేటటువంటి వాంగ్మూలం అంటే I mean statement, evidence కానీ, అంటే ఐదర్ ఓరల్ ఎవిడెన్స్ కానీ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కానీ, ఇవన్నీ పరిశీలించిన తర్వాత మాత్రమే court it will give a judgement.
Okay.
So it will take minimum అంటే ఒక చిన్న కోర్టులో అయితే మినిమం 6 నుంచి 9 సంవత్సరాల కేసు పట్టొచ్చు. అంటే it's depend upon the nature and facts and అడ్వకేట్లు ఉండడం కానీ. ఒక్కొక్కసారి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈరోజు కేసు ఉందనుకోండి, ఎగ్జాంపుల్ ఈరోజు కేసు ఉంటే నేను పోలేదు, ఆరోగ్యం బాగాలేకపోయింది నేను పోలేదు, అది ఒక డేట్ ఇస్తారు. మళ్ళీ ఇంకొకసారి అదర్ సైడ్ అడ్వకేట్ కూడా ఉంటాడా ఉండడా అనేది కూడా తెలవాలి కదా. ఆయన ఒక్కొక్కసారి పార్టీలు చనిపోతారు. ఇప్పుడు నేను వేసిన అనుకోండి, సడన్గా ఎవరైనా చనిపోయారు అనుకోండి, నేను వేసిన వాళ్ళు ఎవరైతే పార్టీస్ ఉన్నారో వాళ్ళు చనిపోయారు అనుకోండి, వాళ్ళని రికార్డు మీద ఇచ్చారు. ఇప్పుడు మీరు గవర్నమెంట్ వాళ్ళ మీద వేసినారు అనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్, వాళ్ళు కూడా ఆఫీసర్లు మారుతూ ఉంటారు, వాళ్ళని రికార్డు మీద తీసుకు, ఇవన్నీ ప్రొసీజర్లు ఉంటాయి దాంట్లో.
సో అందుకే మాక్సిమం ఆఫ్ the people ఈ ల్యాండ్ కబ్జాల మీద ఇవి కేసెస్ పెట్టుకోకుండా మ్యూచువల్ అండర్స్టాండింగ్ తో ఎంతో కొంత కాంపెన్సేషన్ తీసుకొని ఇట్లా క్లోజ్ చేయడానికి ఎక్కువ ఆలోచిస్తారు కదా.
ఎస్ అమ్మా, ఇవి కూడా ఏంటంటే ఊర్లలో ఇవి వాస్తవం అమ్మా.
అంటే ఊర్లలో.
ఈ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్కి సంబంధించి అంటే ఏదైతే దీన్ని అంటే ఎండ్ చేయాలన్న ఉద్దేశంతో దీంట్లో రెండు రకాల యొక్క మెథడ్స్ని ఫాలో అవుతారు. ఒకటి ఏంటంటే మ్యూచువల్ మెథడ్, మీరు చెప్పినట్టు మ్యూచువల్ మెథడ్ ఒకటి, రెండోది లీగల్ మెథడ్. లీగల్ మెథడ్ అనేది it will take time, 100% there is no doubt it will take time.
Okay.
It may be taken, already I told you, అంటే సంవత్సరాలు పట్టొచ్చు, లేకపోతే నెలలో కూడా పట్టొచ్చు. ఒకవేళ ఎగ్జాంపుల్ మీ ప్రాపర్టీ ఏదైతే ఉందో డాక్యుమెంట్స్ ఎస్ నిజమే అని చెప్పేసి కోర్టులో వెళ్ళేసి వాగ్మూలం చెప్పినా చాలు, ఆ ప్రాపర్టీ మీద అవుతుంది. కానీ it will అంటే డినై చేస్తారు, ఎవరైనా కానీ డినై చేస్తారు. అయితే ఒకవేళ మీరు ఏదైతే ఇప్పుడు ప్రాపర్టీ అంటే I mean case తేలవాలన్నా కూడా సంవత్సరాల కొద్ది పడుతుంది. బట్ ఈ మ్యూచువల్ మెథడ్ ద్వారా ఏమవుతుందంటే నాలుగు రకాలుగా చేయొచ్చు మనం ఈ మ్యూచువల్ మెథడ్ కూడా.
ఓకే.
ఎలా అంటే ఒకటి మీడియేషన్ కూర్చోబెట్టి, అంటే పెద్ద మనుషులను కూర్చోబెట్టేసి మీడియేటర్స్ ఎవరినైనా మీడియేటర్ని అపాయింట్ చేసేసుకొని వారి ఇద్దరి సమక్షంలో ఇది ఏదైతే ఉందో ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ అయింది, మరి నువ్వేమైనా తీసుకుంటావా, తీసుకుంటే ఇగో ఇది అని చెప్పేసి చెప్పొచ్చు. అది ప్రైవేట్ ప్రాపర్టీ గురించి మాట్లాడుతున్నాను నేను ఈ విషయం. ఒకవేళ నువ్వే ఇప్పుడు ఎంక్రోచ్మెంట్ ఉన్నావు కదా, నీకు ఇంట్రెస్ట్ ఉంటే నీ ప్రాపర్టీ నీకు అమ్మేస్తా, నువ్వు తీసుకుంటావా అని చెప్పి, ఇది రెండో విషయం. మూడవది, ఇవన్నీ ఎందుకు వేరే వాడికి నేను రెంట్ ఇస్తే వాడు వాడి తలనొప్పి వాడు పడతాడు అని చెప్పేసి వేరే వాళ్ళకి రెంట్ ఇచ్చేయడం. ఇవి మూడు కాకుండా ఒకవేళ ప్రాపర్టీ ఉందనుకోండి, గవర్నమెంట్ ఇప్పుడు నేను నా ఫాలోవర్స్ ఎవరైతే గవర్నమెంట్ రూలింగ్ పార్టీలో నేను ఉన్నట్టయితే నా అజెండాలు ఎవరైతే మోస్తున్నారో వాళ్ళకి అనుగుణంగా ఏదైతే ఉందో నేను లా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నా నమ్ముకున్న వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఉంటారు కాబట్టి వారికి అనుకూలంగా ఒక జీవో తీసుకొచ్చిన అనుకోండి, రెగ్యులరైజేషన్ కోసం ఒక జీవో తీసుకొస్తే దానికి సంబంధించి ఒక ఫార్మేట్ పెట్టడం జరుగుతుంది.
అవును, అదే జరుగుతుంది.
దాని ప్రకారంగా అర్హులైనటువంటి వ్యక్తులకు అది ప్రాపర్టీని క్రోడీకరించి వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది, రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
సో ఈ వీడియో చూసిన వాళ్ళకి మాక్సిమం ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ అంటే ఏంటి అన్నది మా ప్రేక్షకులకు కూడా మాక్సిమం అర్థమైపోయి ఉంటుంది. సో కాసేపు ఈ కబ్జా అనే వర్డ్ మనం తీసి పక్కకు పెడితే, మనం రీసెంట్గా చూసుకున్నట్టయితే ఈ రియల్ ఎస్టేట్లో మీరు మేబీ వినే ఉండొచ్చు, ఒక 1 ఇయర్ బ్యాక్ సాహితీ కన్స్ట్రక్షన్స్ అని ప్రీ లాంచ్ అనే పేరుతో కొన్ని లక్షల కోట్లు ముంచేసింది. చాలా మంది, ఒక 17,000 మంది దగ్గర నుంచి అన్ని కోట్లు ముంచేసింది. అంటే అసలు అలా జరగడానికి కారణం ఏంటి?
ముఖ్యంగా న్యాయపరమైనటువంటి విషయాల మీద జనాలకు ఒక అవేర్నెస్ లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆ న్యాయ స్పృహ అనేది ఏదైతే ఉంటుందో ఆ న్యాయపరమైనటువంటి విషయాల పట్ల మక్కువ కానీ ఆసక్తి కానీ ఆవశ్యకత కానీ ఉన్నట్టయితే, ఆ స్పృహ ఉన్నట్టయితే ఒక వ్యక్తి ప్రాపర్టీ పర్చేస్ చేసే కన్నా ముందు, ఎందుకంటే మనం కష్టపడి సంపాదించినటువంటి సొమ్ము అప్పలంగా ఎవరికంటే వాళ్ళకు ఇచ్చి మోసపోవడానికి మనం బతకట్లేము ఇక్కడ. బట్ ఇది లా ఆఫ్ ల్యాండ్, అంటే మన మదర్ ల్యాండ్ ఏదైతే ఉందో ఇండియా అనేది, అది చట్టాలు ఇంతకుముందు చట్టాలు లేకన్నా పోయినప్పుడు కూడా మనం శ్రీకృష్ణ దేవరాయల స్టోరీలు కానీ ఇవన్నీ మనం వినుంటాం. అందులో కూడా చట్టాలు చేసిన వల్ల, అంటే చట్టాలు ఒక సరళీకృతమైనటువంటి విధానం ఉండేది. బట్ అప్గ్రేడ్ అవుతూ ఉంటుంది లా కూడా. ఆ అప్గ్రేడ్ అయ్యే క్రమంలో ఏంటంటే ఇప్పుడు ఈ సాహితీ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఏదైతే ఉందో సమ్ వెంచర్స్ లాగా చేసేసి, ఆ వెంచర్ చేసే కన్నా ముందు కూడా అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటాయి. ఇది చాలా మందికి తెలియదు. ఒక ప్రాపర్టీని మనం పర్చేజ్ చేయకన్నా ముందు ఏమేమి ప్రొసీజర్ ఫాలో అవ్వాలనేది చాలా మందికి తెలియదు. ఇప్పుడు అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటాయి, వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయకన్నా ముందే అగ్రికల్చర్ ల్యాండ్ వాళ్ళ ముందు కొనాలి. వాళ్ళ దగ్గర కొన్నటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా అనేది మనం క్షుణ్ణంగా పరిశీలించాలి. ఆ కొన్నటువంటి డాక్యుమెంట్ ఉన్నా కూడా వారికి అర్హులైనటువంటి వ్యక్తులే అమ్మిండ్రా లేదా అనేది చూసుకున్న తర్వాత, ఇంకోటి దీనికంటే ముందు ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఏమైనా తగాదాలు, ఏమైనా కేసులు కోర్టులు ఉన్నాయా అనేది కూడా చూడాలి. చూసుకుంటూ ఈ యొక్క ప్రాపర్టీ అగ్రికల్చర్ నుంచి నాలా కింద, నాలా నన్ అగ్రికల్చర్ ల్యాండ్ యాక్ట్ కింద, నాలా కన్వర్జేషన్ యాక్ట్ అంటారు దాన్ని.
ఓకే.
ఆ నాలా కన్వర్జేషన్ కింద నన్ అగ్రికల్చర్ ల్యాండ్ చేసుకొని దాన్ని లేఅవుట్ పర్మిషన్ తీసుకోవాలి. డిఆర్టీసీ నుంచి లేఅవుట్ పర్మిషన్ ఉండాలి. అది ఉన్నట్టయితేనే మీ యొక్క ప్లాట్కి లేఅవుట్కి పర్మిషన్ ఉంటుంది. ఇంతకుముందు ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం రాకడ ముందు పంచాయతీరాజ్ ఒకవేళ ల్యాండ్ ఉన్నట్టయితే అక్కడ ఇచ్చేవాళ్ళు.
అవును.
బట్ ఇప్పుడు డిఆర్టీసీ వాళ్ళు అంటే ఎవరైతే లేఅవుట్ పర్మిషన్ ఇచ్చేవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన తర్వాత అది కూడా వెరిఫై చేస్తారు. వాళ్ళు చేసే ముందు ఏం చేస్తారంటే ఇవన్నీ టైటిల్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మాత్రమే లేఅవుట్ పర్మిషన్ ఇస్తారు. అంటే అక్కడ ఏమైనా చెరువులు కానీ, ఏమైనా కుంటలు కానీ, ఏమైనా ఇవి కానీ, ఏమైనా ఆక్రమణకు గురైనాయా లేవా అనేది ఇవన్నీ తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఒక సమస్తమైనటువంటి రికార్డు ఉంటుంది కాబట్టి.
ఇవి అయిన తర్వాత ఏంటంటే ఇట్లాంటి కన్స్ట్రక్షన్ బిల్డర్స్ ఏం చేస్తారంటే డబ్బులకు ఆశపడి ఏదో ఒక డాక్యుమెంట్ని మనం సృష్టించి, లేకపోతే భయపట్టి, లేకపోతే ఏదైనా ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్. అంటే ఇప్పుడు ఎల్లయ్య అనే వ్యక్తి చనిపోతాడమ్మా. ఇప్పుడు ఎల్లయ్య ప్రాపర్టీ ఉంది అనుకోండి, ఎల్లయ్య అనే వ్యక్తి చనిపోతాడు. ఎల్లయ్య అనే వ్యక్తి చనిపోగానే ఆ ఎల్లయ్యని తీసుకొస్తాడు. ఒక్కొక్కసారి ఇట్లాంటివి జరిగిన సందర్భాలు ఉన్నాయి. చనిపోయిన వ్యక్తి ఎట్లా వస్తాడో తెలియదు. వాడు వచ్చేసి వాడి అంగోటా ఉంటుంది, వాడి ఫోటోగ్రాఫ్ ఉంటుంది. ఇట్లాంటి కొన్ని విషయాలు మేము చూసినాం కాబట్టి కొన్ని కేసులు చూసినాం. అట్లాంటి వాళ్ళు అమ్ముతారంట. ఆ ప్రాపర్టీ అమ్మిన వాళ్ళు, ఇప్పుడు మనం కొనేటువంటి ప్రాపర్టీ ఏదైతే ఉందో, ఇప్పుడు ఎగ్జాంపుల్ అమ్మ, మనము ఒక పిల్లగాన్ని మన స్కూల్లో చేంజ్ చేపిస్తున్నామంటే ఆ స్కూల్ మంచిదా లేదా అనేది ఎట్లయితే వెరిఫై చేస్తామో, ఒక ప్రాపర్టీని కూడా అదే విధంగా మనము ఎంక్వైరీ చేయాలి. వాడికి టైటిల్ డీడ్ ఉందా, వాడికి మ్యూటేషన్ కాపీ ఉందా, లేకపోయినట్టయితే అది నిజంగా న్యాయసంబద్ధంగా ఉందా, అండ్ లింక్ డాక్యుమెంట్స్ వాడి దగ్గర ఉన్నాయా, వాడికి ఆ టైటిల్ ఎలా వచ్చింది, ఈ వీటిని అన్నిటినీ ఎలా పరిశీలించాలంటే ఇంకంబరెన్స్ సర్టిఫికేట్ అనేది ఉంటుంది, మీ సేవలో దొరుకుతుంది.